Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్, ఈ మాటలు ఇలా మాట్లాడి ఎన్ని రోజులైతుందో, ఎందుకంటే వీడియో పెట్టి కూడా చాలా రోజులు అయిపోయింది కదా. ఇంకా ఇంట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా అలా ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలకైతే అస్సలు బాగాలేదు. సంక్రాంతి నుంచి కూడా ఫీవర్స్ వన్ బై వన్ ఒకడికైతే ఒకడికి వస్తూ ఉంది. అవి సరిపోవన్నట్టు విష్ణుకేమో కుక్క కరిచింది. ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అదో ఇబ్బంది పడ్డామన్నమాట. అందుకనైతే వీడియోస్ పెట్టడానికి అస్సలు కుదరలేదు. ఉగాది నాటికైతే మా ఆడపడుచులు వచ్చారు. వాళ్ళతో కొంచెం సర్దుకున్నట్టు, అంటే వాళ్ళ రాకతో కొంచెం ఇల్లు అయితే హ్యాపీగా ఉంది. ఇంకా వాళ్ళు వచ్చారంటే నాకు ఏ టెన్షన్ ఉండదు అన్నట్టుగా అనమాట. ఇప్పటికి ఉగాది వరకు అయితే కొంచెం సర్దుకున్నారు. హెల్త్లో అయితే కొంచెం పర్లేదు, కొంచెమే పర్లేదు. ఇంకా సూపర్ ఉన్నారు అన్నానంటే అది మళ్ళీ ఉల్టా అవుతుందన్నమాట, వెంటనే ఏదో ఒకటి. అందుకనే మనోళ్ళని ఎక్కువ మెచ్చుకోకూడదు. ఇక్కడైతే మా ఇద్దరు ఆడపడుచులు కూడా ఒకరు వేపాకుల తోరణాలు, ఒకరేమో గుమ్మం శుభ్రం బొట్లు వాటితో బిజీ బిజీగా ఉన్నారనమాట. ఇంకా చిన్నావిడైతే ఇలాగ ఆకులు, వేపాకులు మామిడాకులు కలిపి ఒక 5-5 వచ్చేలాగా గుమ్మానికి అలా కట్టింది. ఇంకా మా పెద్ద ఆడపడుచు అయితే గుమ్మానికి బొట్లు రాసి పసుపు రాసి ఈ బొట్లు పెట్టడము ఇవన్నీ పిన్ని చేసిందనమాట. ఇంకా నేను దేవుడి దగ్గర పూజ అవి ఇవి చూసుకుంటా ఉన్నాను. ఇలా అయితే ఈ పనులతో ఉగాది రోజు హడావిడిగా ఉన్నామన్నమాట. ఫ్రెండ్స్, ముందుగా మీకైతే అయిపోయిన ఉగాది శుభాకాంక్షలు అనమాట. సో ఇక్కడైతే అమ్మవారికి నైవేద్యం పెడుతున్నాను ఫ్రెండ్స్. చల్ల నైవేద్యం అనమాట. చల్ల నైవేద్యం, వేడి నైవేద్యం రెండు పెడుతున్నాను. చల్ల నైవేద్యం అంటే నైటే అన్నం వండేసి పాలు పోసి అందులో తోడు పెట్టేసి ఆ అన్నాన్ని పొద్దున్న ఉల్లిపాయ బెల్లం వేసి నైవేద్యం పెట్టాలన్నమాట. ఫస్ట్ చల్ల నైవేద్యం పెట్టేసి మధ్యాహ్నం నుంచి వేడి నైవేద్యం అంటే మిగిలిన వంటకాలన్నీ మధ్యాహ్నం పెట్టుకుంటాము అలా అనమాట. అయితే నేను ఇక్కడ అదైతే నైటే రెడీ చేసి పెట్టేసుకున్నాను. పొద్దున్న లేచిన తర్వాత ఇంకా దేవుని దగ్గర శుభ్రం చేసుకోవటము, ఈ సామానం ఫోటోలు ఈ పని మీద ఉన్నాను. ఇందులో విష్ణు అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు. దేవుడి ఫోటోలు అన్నీ శుభ్రంగా తూడ్చేసి అవి నాకు ఇస్తే నేనైతే తర్వాత బొట్లో పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద ఆడపడుచు ఇక్కడ నైవేద్యం పెట్టడానికి ఇక్కడ రెడీ చేస్తుందన్నమాట. ఇక్కడ అమ్మవారి రూపాన్ని మనం ఆల్రెడీ ఫస్ట్ టైం ఒకసారి వేసాం కదా, పసుపుతో రాసి అమ్మవారి ముఖం వచ్చేలాగా. సో అలా అయితే పిన్ని రెడీ చేస్తుందన్నమాట. ఇక్కడైతే అమ్మవారి ముఖాన్ని పిన్ని ఎలా చేసిందో చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ విధంగా అయితే చేసిందనమాట. చాలా బాగుంది కదా. ఇంకా పిన్ని ఇక్కడ హడావిడిలో ఇది చేసుకుంటా వెనకాల వీటిని కూడా రెడీ చేసేసింది ప్రసాదంకి. ఏంటి అంటే ఈ సలివిడి, బెల్లము, వడపప్పు అండ్ ఉగాది పచ్చడి. మనకి మెయిన్ ఈరోజు ఉగాది పచ్చడి కదా. సో అవన్నీ ఫస్ట్ రెడీ చేసేసి తర్వాత అమ్మవారిని అలంకరించి అక్కడ ముగ్గు అవి వేసి అవి అలంకరణ చేశాక అక్కడ పీట, పువ్వులు, తాంబూలం దీపము అంటే నేను పూజ చేసుకుంటాకి రెడీగా తను అన్నీ పెట్టేసింది అనమాట. ఇప్పటికే చాలా టైం అయిపోతుంది. మళ్ళీ అంటే చల్ల నైవేద్యం అన్నాను కదా, అది తొందరగా పెట్టేయాలని చెప్పి పిన్ అయితే ఇక్కడ రెడీ చేసేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్న మేడం గారు ఇక్కడ వంట చేస్తున్నారు. అంటే ప్రసాదాలు చేసుకోవాలి కదా, పొద్దున్నే పరమాన్నము ఇవి చేసుకోవాలి కదా. ఓ పక్క స్నానాలకి పిల్లలకి వాళ్ళకి నీళ్ళు, అండ్ ఓ పక్కనేమో వంట పరమాన్నం చేస్తానికైతే పెట్టింది అనమాట. ఇక్కడ వంట ప్రోగ్రాంలో అయితే వదిన ఉంది. ఇలా అయితే మా పనులు అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకో పక్కనే నేను పూజ కూడా కానిచ్చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. So please don't forget to subscribe. ఇక్కడ ఇలా అయితే మొత్తానికి నా పూజా కార్యక్రమం ఇక్కడైతే అయిపోయిందనమాట. ఫస్ట్ మెయిన్ దేవుడి మందిరంలో పూజ చేసుకోవాలి కదా, అందుకని అయితే ఇక్కడ చేసేస్తున్నాను. తర్వాత మూలన చల్ల నైవేద్యం పెట్టాలి కదా, అక్కడ నైవేద్యం పెట్టాలి. సో నెక్స్ట్ అక్కడికనమాట. ఈలోపు వదినకి అమ్మవారు రావటము అంతా జరిగిపోయింది. ఇంకా చల్ల నైవేద్యం పెట్టడము, ఆ నైవేద్యం అమ్మవారు తినడము అంతా మంచిగా అయ్యిందనమాట. సో అవేమీ వీడియోస్ తీయలేదు, ఎందుకంటే చాలామంది చూపించిన కాడి నుంచి అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి చెప్తున్నారు, చెప్పి ఇలా అడగండి అది అంటున్నారు. ఫ్రెండ్స్, నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకోండి. వదిన అక్కడ ఊర్లో ఉంటుంది, నేను ఇక్కడ ఉంటాను. సో తనని అడగటానికి అవ్వదనమాట. తనకైతే శుక్రవారం శుక్రవారం అమ్మవారు వస్తారు, కానీ అక్కడ సరౌండింగ్స్లో తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు వెళ్ళి ఇలా దండం పెట్టుకొని మొక్కుకొని చాలామందికి కూడా జరిగినాయి అంట, అడిగింది అడిగినట్టుగా. సో అక్కడ వాళ్ళు వచ్చి చేస్తారనమాట. అందుకని చెప్పి నాకు వెళ్ళి ప్రాబ్లమ్స్ గురించి అడగటానికి అది చెప్పడానికి అవ్వదు. ఒకవేళ సర్కిల్లో ఆ సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే గనక వెళ్ళి మీరు వెళ్ళటానికి అవుతుందేమో చూడండి. లాస్ట్ వీడియోలో కూడా అప్పుడు పెట్టాను మీకు, దాన్ని బట్టి చూడండి, ఓకేనా.
పిన్ని కటింగ్ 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 సరే కనిపెత్తలేదు సరే ఎత్తమా అది
ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి వేడి నైవేద్యంకి రెడీ చేస్తున్నాం అనమాట.
నువ్వెత్తమా సరే
ఇంకా అమ్మవారు రావటము, చల్ల నైవేద్యము అది అంతా వీడియో తీయటానికి అవ్వలేదు.
పాడు గజాల పాడు.
సో ఇక్కడ నైవేద్యం పెట్టడము అది అంతా హడావిడి అయిపోయింది. నెక్స్ట్ దీనికైతే రెడీ చేస్తున్నాం అనమాట.
కోసేట్లుగానే తుక్కు ఎక్కువ కనబడుతుంది అక్కడ.
అంటే వేడి నైవేద్యం అంటే కోడిని కోస్తాము, కోడిని కోసి ఇంకా బిర్యానీ అవి మన ఇష్టము, ఏది వండుకున్నా కూడా తల్లికి పెట్టుకొని అప్పుడు మనం తినేలాగనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ వంటకాలు అన్నీ అయిపోయినాక వీడియో తీయడమే జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ అయిపోయిన తర్వాత పెడుతున్నాను చికెన్ కర్రీ అండ్ అమ్మకి నైవేద్యం పెట్టిన తర్వాత కొన్ని చల్లదనం ఉంటే అది కూడా తింటున్నాము. కొంతమంది నాన్ వెజ్ తినని వాళ్ళు ఉన్నాము, అందుకని మీల్ మేకర్ కర్రీ కూడా చేసిందనమాట వదిన. వంట మొత్తం వదినే చేసింది. ఇంకా కటింగ్ సెక్షన్ అంతా కూడా పిన్ని, ఇంకో కుకింగ్ సెక్షన్ వదిన అనమాట. ఇక్కడైతే బిర్యానీ, గారెలు, ఆ పొంగుబూరలు, ఇక్కడ పరమాన్నము, నెక్స్ట్ వచ్చేసి వెజ్ అన్నాను కదా, వెజ్ గురించి కొంచెం పొడిపప్పు, మీల్ మేకర్ కర్రీ అవి చేసామన్నమాట. ఇంకా వైట్ రైస్ వాటితో అయితే చేసుకొని తిన్నాము. ఆ ముందు ఉగాదికి ముందు రోజు అంటే మనకి ఉగాది మంగళవారం వచ్చింది కదా, ముందు రోజు అంటే శుక్రవారం వదిన ఇంటి దగ్గరే ఉంది. అప్పుడు అమ్మవారు వచ్చినప్పుడు ఏమన్నారంటే పిల్లలకి బాగుంటలేదు అది అంటే అమ్మకి నైవేద్యం పెట్టుకొని ఒక ఐదుగురికి తాంబూలాలు ఇచ్చుకుంటే మంచిది అని చెప్పింది అనమాట అమ్మ. సో అలాగని చెప్పి ఇంకా మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అశ్విని, తినేమో భారతి అనమాట, from Bobbili. Bobbili friend Divya already మన వీడియోస్లో పెట్టాము అప్పుడు వరలక్ష్మి వ్రతంకి చేసినప్పుడు కదా. సో దివ్య తర్వాత పిన్ని వదిన అనమాట. వీళ్ళ ఐదుగురికి ఇంకా ఎక్కువ మందికి కూడా ఏమనుకోలేదు. ఇంకా వీళ్ళు ఐదుగురిని పిలిచి వాళ్ళకి తాంబూలము భోజనము ఇలా కానిచ్చాను అనమాట. ఇంకా తర్వాత మన పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు కూడా ఇంకా మా సారు వాళ్ళు కూర్చున్నారు, వీళ్ళ ఐదుగురు వాళ్ళ ఐదుగురు కరెక్ట్గా అలా సరిపోయిందనమాట. ఇంకా అంతా కూడా చాలా సరదాగా హ్యాపీగా సంతోషంగా గడిచింది. ఇంకా దేవుడికైతే ఒకటే మొక్కుకున్నాను ఫ్రెండ్స్, ఇంకా ఏది అవసరం లేదు, పిల్లలు ఆరోగ్యంగా ఉంటే చాలు దేవుడా అని చెప్పి అదొక్కటైతే అనుకున్నాను. ఇంకా అంతకు మించి వేరే ఏం కావాలి ఫ్రెండ్స్ మనకి, వాళ్ళు మంచిగా ఉంటే మనకి మనస్తృప్తిగా ఉంటుంది. చుట్టూ ఎన్ని అంటే మనకి ఎంత రాజభోగాలు ఉన్నా కూడా హెల్త్ బాగోపోతే ఇంకా ప్రయోజనం లేదు కదా, అంతలా అనిపించింది అనమాట. వాళ్ళకి వన్ బై వన్ వచ్చి సఫర్ అవుతుంటే నాకైతే చాలా బాధపడాల్సి వచ్చింది, అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే వాళ్ళకి భోజనం అయిపోయిన తర్వాత ఐదుగురికి ఇంకా పసుపు రాసి గంధము అవన్నీ పెట్టి ఇంకా మా ఇద్దరము మా సారు నేను తాంబూలం ఇచ్చేసి వాళ్ళ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాం అనమాట. ఇలా అయితే ఉగాది రోజున అమ్మకి నైవేద్యము ఇలా తాంబూలాలు ఇక్కడ వరకు ఈ తతంగం అయితే ఇలా పూర్తయిందనమాట.
అన్నా మీరు పెద్దోళ్ళు కదా, నేను
పర్లేదా?
ఇప్పుడు పర్వాలేదు.
వద్దులేండి కదా.
తాంబూలం తీసుకున్నప్పుడు అలా అనకూడదమ్మా.
పర్వాలేదు.
ఈ అమ్మవారి తాంబూలం కదా మనం తీసుకున్నాం, అమ్మతో సమానం అంతే.
దీనికి ఏం పర్వాలేదు. మేము
అసలు తాంబూలం తీసుకున్నప్పుడు చిన్న పెద్ద ఉండదు.
పర్లేదమ్మా.
ఇంకా అక్కడ అలా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళాం ఫ్రెండ్స్, ముత్యాలమ్మ గుడికి. అమ్మవారిని అయితే చాలా బాగా అలంకరణ చేశారు. అక్కడ దివ్య డౌట్ ఏంటంటే పెద్దవాళ్ళు కదా కాళ్ళకు మొక్కొద్దు ఎందుకు అన్న నాకు ఏదోలా ఉంది అని చెప్పి పాపం తను ఫీల్ అవుతుంది. మనకి ఇంకా తాంబూలానికి పిలిచామంటే వాళ్ళ అమ్మవారు లెక్క కాబట్టి చిన్న పెద్ద అయినా లెక్క ఉండదు అని చెప్తే సరే అని చెప్పి ఓకే చేసింది అనమాట. అది మా దివ్య బాగా ఫీల్ అయింది ఆ విషయానికైతే, అయ్యో అని. నెక్స్ట్ అయితే ఇంకా ఈవినింగ్ వదిన నేను వచ్చేసి గుడికి వచ్చాం ఫ్రెండ్స్. నైట్ అయితే అమ్మవారు చాలా బాగా అనిపించారు, చూపించాను కదా. ఇంక ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత అలా అలా చూసుకుంటా ఇంకా మంగళవారం కదా సుబ్రహ్మణ్య స్వామి గుడికి, పెద్ద గుడికి, భక్త కన్నప్ప గుడికి అన్ని రౌండ్లు వేసేసాము. సో నెక్స్ట్ భక్త కన్నప్పని చూపిస్తాను చూడండి. నిజంగా భక్త కన్నప్పని చాలా బాగా రెడీ చేశారు.
ఇంకా ఇక్కడైతే ముత్యాలమ్మ గుడి దగ్గర అయిపోయింది కదా. ఇగో ఇక్కడ చూసారా, భక్త కన్నప్ప ఉగాది రోజు మొత్తం శాకాహారిలాగా అంటే మొత్తం కూరగాయలతో అలంకరించారనమాట. ప్రతి ఒక్క కూరగాయ కూడా రియల్ ఫ్రూట్స్ ఎంత చక్కగా అలంకరించారో. ఆయన భక్త కన్నప్ప కూడా ఎంత అందంగా అనిపించారో, నిజంగా చాలా బాగా అనిపించింది. ఇక మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching friends.